హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ jyothi kamjula sagara. So అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. సో వీడియో పెట్టక చాలా రోజులు అవుతుంది కదా. సో ఈరోజు పెట్టేస్తున్నాను, శనివారం కదా. సో ఏం వండుతున్నానంటే అలసందకాయ టమాటా అనమాట. సో హాఫ్ కేజీ అలసంద తీసుకున్నాం, బొబ్బరి మామూలుగా బొబ్బరికాయ అంటాం మనం. ఒక పావు కేజీ టమాటా, ఒక రెండు ఉల్లిపాయలు కట్ చేసుకున్నా. స్టవ్ మీద కుక్కర్ పెట్టేసిన. సో ఆయిల్ పోస్తున్నా చూడండి, అంటే దాంతో పోస్తుంది లెక్క లేకుండా అనుకోకండి. సో బాటిల్ గాను ప్యాకెట్లో మిగిలిందనమాట, అందుకోసమని నేను ప్యాకెట్తోనే వేస్తున్నాను. సో కొంచెం ఎక్కువ వేసాను, ఒక పావున్నర అవుతుంది అనమాట. సో ఆయిల్ వేడెక్కింది కదా, సాంబారు ఆల్రెడీ పక్కకు అవుతుంది అనమాట. ఈ పక్కకి ఇది చేస్తున్నాను అనమాట. ఇక మళ్ళీ కరెంటు పోద్దన్నారు ఇవాళ పొద్దున్నే, అందుకోసం ఇక రెండు చేసేద్దామని చెప్పేసి కరెంటు ఉన్నప్పుడు చకచక చేసేసుకుంటున్నాను. సో తాలింపు గింజలు వేసేసుకున్నా. వాళ్ళు ఎందుకో కరెంట్ కట్ చేసిండ్రు అదనమాట. నైటే కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. కాయ టమాటా ఒకటి కట్ చేసుకున్నా, మామూలుగా సాంబార్ చేసుకుంటానే, అందుకోసమని ఫాస్ట్గా అవుతాను, లేకపోతే ఒకటే అయిపోతుండే. అక్కడ ఆలు కూడా పెట్టేసినాను పక్కకి. సో అవి మాకు స్నాక్స్ అవుతాయి అన్నమాట ఈవినింగ్ వరకు. సో అది అవి ఎట్లనో చూపిస్తాను నేను. సో ఆయిల్ వేడెక్కింది కదా, తాలింపు గింజలు అయిపోయినాయి. సో ఉల్లిపాయలు వేసేసుకున్నాం. ఫాస్ట్ ఫాస్ట్గానే అయిపోతుంది కర్రీ, మనం అన్ని కుక్కర్లో వేస్తాం కదా, అదనమాట సంగతి. ఇట్లా. సో నేను ఈ కుక్కర్నే సాంబార్ వే చేసినాను. సాంబార్ది కడిగేసి పక్కన పెట్టేసి మళ్ళీ కర్రీ వండుతున్నా, ఫాస్ట్గా అయితే కుక్కర్లో అని చెప్పేసి. సో ఆ వీడియో పెడతాను మీకు నేను. అప్పుడు ఇంకా నేను ఆ గిన్నె కూడా కడగలేదు. సో అట్లా ఆ గిన్నె అట్లాగే ఉంటుంది అన్నమాట. అల్లం వేసేసుకుందాం. రెండు కిలోల అల్లం తెచ్చుకున్న వరంగల్ వెళ్ళి, కిలో అల్లం కిలో ఎల్లిగడ్డ తీసిన, వేసేసిన, ఐస్ క్రీమ్ డబ్బాలో పెట్టుకున్న, పెద్ద బాక్స్లో పెట్టేసి దాన్ని డీప్ ఫ్రిడ్జ్లో పడేసిన. సో కొంచెం కొంచెం తీసుకుంటాను అనమాట. డబ్బాలు వాడేయను నేను ఎప్పుడు కానీ, ఐస్ క్రీమ్ డబ్బాలు అట్లా ఉంచేస్తాను. ఐస్ క్రీమ్ది కాదు, మర్చిపోయినా, అది డబ్బాల కమీటకు వచ్చినట్టునే. సో ఉల్లిపాయ వేగిపోయినాయి కదా, అల్లం వేసేసుకున్నాం. కొంచెం కొంచెం ఫ్రెష్గా ఉంటుందని చెప్పేసి కొంచెం కొంచెం తీస్తాను అనమాట. అట్లా రెండు కేజీలు చేసేసిన ఒకేసారి. వరంగల్ పోయి తెచ్చినాను కదా మేము అన్నారం పోయినప్పుడు. సో కొంచెం పసుపు వేసేసుకుంటే ఓకే. ఫుల్గా పెట్టేసిన స్టవ్ను ఫాస్ట్గా కావాలని చెప్పేసి మళ్ళీ.
టమాటా ఒక పావు కేజీ బుల్లి బుల్లి టమాటాలు తెచ్చినాను కదా, వరంగల్కి వెళ్ళాను నేను, పెద్ద మార్కెట్కి వెళ్ళి తెచ్చుకున్నా. చిన్నవి ముప్పై రూపాయలు కేజీ అనమాట. సో రెండు కేజీలు తెచ్చినాను, కొంచెం కొంచెం వాడుతున్నా కానీ పాడవట్లేదు. సో ఇంకొక రోజు అయితే వారం, ఇంకా ఇంకా కొన్ని ఉన్నాయి, ఇంకా పచ్చడి చేసేయాలి మా వాడికి. కొంచెం పుదీనా తెస్తే ఇప్పుడు లంచ్ బాక్స్ చేయడానికి వెళ్ళి అప్పుడు ఆ పచ్చడి చేసేస్తే అయిపోతుంది. మళ్ళీ మండే రోజు వెళ్ళొచ్చు మార్కెట్కి అనమాట. మాకు ఇక్కడైతే కొంచెం ఎక్కువ పడుతున్నాయి, అక్కడ హోల్సేల్ ఉంటాయి వరంగల్లో, అందుకోసం అక్కడికి వెళ్ళడం అవుతుంది. మా హనంకొండలో కొంచెం మారుబేరమే కదా అట్లా. సో కొంచెం సాల్ట్ వేసేసుకుంటే ఏమైందంటే తొందరగా అయిద్ది అనమాట. ఆ టమాటా అయినా ఉల్లిపాయ అయినా కొంచెం తొందరగా ఉడికేస్తుంది. అట్లా బాగా అక్కర్లేదు, కొంచెం పైన తొక్క అన్నది కొంచెం మగ్గితే సరిపోద్ది అనమాట. సో కుక్కర్ మూత కొంచెం అట్లా పెట్టేస్తే అయిపోద్ది. అట్లా చూడండి, అంటే విజిల్ పెట్టకుండా మామూలుగా పెట్టడమే. చూడండి చూపిస్తాను. కొంచెం అట్లా మగ్గాలన్నమాట, బాగా ఇట్లా తుక్కు తుక్కు కాకుండా అట్లా పైన మా తొక్క అనేది వల్లిపోద్ది కదా, అంత అయితే సరిపోద్ది అనమాట. సో ఇప్పుడు అలసందలు వేసుకోవాలి. ఇది కూర బొబ్బరికాయ అంటాం మామూలుగా మన భాషలో అయితే. సో అలసందకాయ అంటాం కదా, అలసంద అక్షరం భాష భాష అనమాట, పుస్తకం భాష అలసంద. సో కొంచెం కడిగినా కదా వాటర్ పంపేసిన, ఒకటేమో ముక్క కింద పడుతుంది, స్టవ్ మీదనే కదా అని చెప్పేసి వేసేసిన. స్టవ్ నీట్గానే ఉంటుంది కదా. సో కొంచెం ఏం చేయాలంటే కలిపేసి వేసినాక కొంచెం అట్లా పచ్చి వాసన పోయే వరకు ఎంత విజిల్ పెట్టినా కానీ మనం వెంటనే పెట్టొద్దు అనమాట. పెడితే ఏమైంది, పచ్చి వాసన వస్తుంది. కొంచెం అట్లా ఒక వన్ మినిట్ అన్నా అట్లా ఉంచితే కొంచెం నూనెలో వేగుద్ది అనమాట. వేగేసరికి కొంచెం పచ్చి వాసన పోద్ది. ఏ కర్రీ అయినా సరే కుక్కర్లో పెట్టినా కూడా పచ్చి వాసన పోయే వరకు మామూలుగా వేంపాలి అట్లా. లేకపోతే ఏమైతే కొంచెం ఎంత అదైనా కూడా బాగుండదు అనమాట, పచ్చి వాసన వస్తుంది. అందుకోసం కాస్త ఉంచేస్తే సరిపోతుంది. ఇప్పుడు కారం వేసేసుకుందాం సరిపోను. ఒకటిన్నర స్పూన్ వేసుకున్నాను. స్పూన్ డబ్బాలో వస్తుంది కదా కొంచెం అట్లా అదనమాట. దానికి తగ్గట్టు సాల్ట్ ఒకటి వేసుకొని కొంచెం ఇంకా కొంచెం వేస్తే సరిపోతుంది. ఎందుకంటే తాలింపులో మనం టమాటా తాలింపులో వేసినాం కదా కొంచెం, ఇది ఒకటిన్నర అది ఒకటిన్నర అనమాట. ఇది చిన్న స్పూన్, కారంది పెద్ద స్పూన్ అనమాట. సో కొంచెం అట్లా పెట్టేసి మళ్ళీ సేమ్ అట్లాగే కాసేపు మనం ఉంచాలన్నమాట. కలిపేసుకొని ఉంచేస్తే కొంచెం ఉప్పు కారం అనేది ముక్కలకి పడుతుంది. సో కుక్కర్ విజిల్ పెడితే పట్టదా అని మీరు అనుకోవచ్చు, కాకపోతే కొంచెం అట్లా పెట్టేసి కొంచెం తడిలాగా చేయి తడిలాగా వాటర్ వేసేసుకోవాలి. మళ్ళీ అట్లా వేసేస్తే ఏమైందంటే అడుగంటకుండా ఉంటుంది అనమాట. ఈ ఇప్పుడు ఈ వాటర్ ఉన్నా లేకపోయినా టమాటాలలో కొంచెం అట్లా చేయి తడుపుకేస్తే చూడండి అట్లా బబుల్స్ వస్తున్నాయి కదా చిన్నగా, అంత అట్లా వాటర్ ఉంటే ఏమైందంటే కర్రీ అన్నది మాడిపోకుండా వచ్చేస్తుంది అనమాట. సో ఎప్పుడు కానీ చూడండి కొంచెం అట్లా వస్తుంది కదా బబుల్ బబుల్, అట్లా ఉండాలన్నమాట. వాటర్ అన్నది ఎప్పుడు కానీ ఉండేసి ఉంటే కర్రీ మాడదన్నమాట. సో ఒక రెండు విజిల్లు పెట్టేసుకున్నామంటే సూపర్గా అవుతుంది అనమాట కర్రీ అన్నది మనకు అట్లా.
విజిల్ వచ్చేసి తీసేసిన పైన తీస్తున్నా. ఒక్కోసారి ఏమైందంటే సప్పమంటుంది, ఉందా లేదా అని చూస్తున్నా చూడండి. అట్లా అట్లయితేనే కొంచెం అడగంటకుండా అది అయిద్ది అనమాట. ఎప్పుడు కానీ కుక్కర్లో వండితే అట్లా చేయాలన్నమాట. కొన్ని కొన్ని వాటికి దొండకాయ లాంటికి ఏంటి వాటర్ ఉంటుంది కదా బాగా, వాటికి ఏం అక్కర్లేదు. కానీ ఇట్లాంటి వాటికి కొంచెం కాయలు లాంటి వాటికి కొంచెం చేయి తడుపు వేసేసుకోవాలన్నమాట. వేసేస్తేనే బాగుంటుంది అట్లా. సో ఇంకా కొంచెం మళ్ళీ ఏం చేయాలంటే ఇట్లా మన దగ్గరకు అనేసి దగ్గరికి పెట్టేసి చిన్నగా మళ్ళీ ఒకసారి ఇట్లా పెట్టేసుకున్నామంటే కొంచెం నీరు అన్నది వచ్చేస్తుంది ఎట్లాగ ఆటోమేటిక్గా మనం విజిల్ పెట్టగానే. సో మనం పోసింది అట్లాగే ఉన్నది చూడండి. సో ధనియా పొడి కొంచెం వేసేసుకున్నా, ఉందా లేదా అన్నట్టు అంతే హాఫ్ స్పూన్ వేసేసుకున్నా. సో మిగతా కొత్తిమీర వేసేస్తే పైనుంచి ఓకే. ఇంకా తాలింపులో వేసిన కంటే ఇట్లా వేసి మనం ఉడికిస్తే ఇంకా చాలా బాగుంటుంది. అట్లా తాలే కొత్తిమీర నాకు బాగానే వచ్చింది. ఫార్టీ రూపీస్ పెద్ద కట్టించిండు అక్కడ వరంగల్లో. సో అది వారం మొత్తం అయిపోతుంది ఎందుకని చెప్పేసి నేను మొత్తం వేసేస్తున్నా. ఇక రేపు అంటే సండేనే కదా, ఇంకా కొంచెం ముందు సరిపోద్ది అని చెప్పేసి బాగానే వేస్తున్నాను అనమాట. సో అట్లా కొంచెం ఆ కొత్తిమీర ధనియా పౌడర్ అంతా వాటికి పట్టేంత ఆ బెల్ట్ తీసేసి కొంచెం అట్లా పెట్టేస్తే సో ఫ్లేవర్ అనేది పట్టేస్తుంది అనమాట. సో రెడీ అయిపోతుంది మనకు. ఒక్క రెండు నిమిషాలు అట్లా సిమ్లో పెట్టేసి చూసుకోవాలన్నమాట అంతే. చూడండి ఆలుగడ్డ చూపిస్తా ఉందా నేను మీకు. సో స్నాక్స్ చేయాలంట మా టీటు బాబుకు వచ్చేటప్పుడు. సో వచ్చేసరికి చేయమని చెప్పిండు. కొంచెం సాల్ట్ వేసి ఉడకబెట్టి ఆరబెట్టినట్ల. సో బాగా చూడండి అయిపోయింది కదా. ఆరబెడితే ఏమైద్ది, ఆలుగడ్డ కొంచెం పొడి పొడిగా అయిద్ది అనమాట. స్నాక్స్ ఐటమ్ అది కూడా పెడతలేను నేను. సో చూడండి అట్లా అయిపోయింది కదా. సో మొత్తం చక్కగా తీసేసుకోవాలి బౌల్లోకి అంతే. ఇంకా కూర ఎట్లా ఉంటుంది అంటే అట్లా ఉంటుంది. సో సాంబార్ లంచ్లకు కదా మనకు అద్దిపోద్ది అనమాట. ఆలుగడ్డ ఫ్రై చేద్దాం అనుకున్న సాంబార్లకి, కాకపోతే నేను ఆలు తినను ఇప్పుడు. ఇంకా అది సంగతి అనమాట. రెడీ అయిపోయింది కర్రీ. చూసిండు ఎంత బాగుందో, ఆయిల్ ఆయిల్ అట్లనే ఉంది. సో అది అది పప్పు చారు చూడండి, గిన్నె నేను కడగలేదు, కడిగినప్పుడు తీయలేదు అనమాట. సో గిన్నెలో పోయకముందు మీకు ఇట్లా తీసి పెట్టేసిన, తర్వాత కడిగి కర్రీ అండి అనమాట. సో అది సో ఫైనల్గా మన కర్రీ రెడీ అయింది కదా. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి jyothi kamjula sagaraకు. సో జర మర్చిపోకండి, చాలా చాలా బాగుంటుంది ఇట్లా మంచిగా పెట్టుకొని తింటే. ఓకేనా అండి. సో బాయ్. సాంబార్కి ఏదో ఒకటి ఉండాలి. నమస్కారం.